హలో ఎస్ఐ గారా మాట్లాడేది కాదురా నేను పాత ఇంపా సామాన్ ఓంకునేటు ఇడ జైల్లో సలాకాల అంటే సెకండ్ హైన్లో తీసుకపోయి దానికి వచ్చిన కిలకెంత సార్ ముప్పై దుకాణం ఏడుంది సార్ ఏం మాట్లాడుతున్నావు రావులే ఎస్ఐ రామచందర్ చంద్ర నమస్తే నమస్తే సార్ సారీ సార్ ఏమైంది చెప్ నా పిల్లం కనబడతలేదు సార్ మూడు రోజుల నుండి నా పిల్లం కూడా నన్ను నిడిచబెట్టిపోయింది రే ఎలా పోదు అలా సారీ సార్ ఎందుకు నా బండిది టైర్ పంచర్ అయిందిరా తన స్కూటీ మీద స్టేషన్ నిడిచబెట్టిపోయింది సార్ అదిసేపట్టు కానీ సర్దమే చూసినావా గాడి ఎందుకుంటుంది సార్ మూడు రోజుల నుండి బూజ్ దులుపంగా సక్కరచ్చి పడిపోయింది కావచ్చురా లేదు సార్ ఓకేరా మనిషి కలర్ సామాన్లకు సార్ ముక్కు నడి ముక్కు సార్ చెవులు తప్ప చెవులు మెడకాయ కనిపించదు సార్ మనిషి దుడ్డు ఉంటుంది కదా ఓకేరా సేమ్ కావాలన్నా అట్లా కూడా ఉంటుందా సార్ మజాక వేసాంరా ఓకే సార్ ఏమ్రా మాట తల బువ్వ తినలే తినలేదు సార్ ఇంకా ఏం కూరరా పచ్చపప్పు సార్ అబ్బా పచ్చపప్పుల ఒక కారం వేసుకొని తింటే ఏం టేస్ట్ ఆడవారి మాటలకు అరదరే సినిమా పెట్టు నేను అతను తినుకుంటూ మాట్లాడదాం